దొంగలకైతే అందించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ట్రిపుల్ ఆర్ భూ నిర్వాసితుల ఆందోళన, చౌటుప్పల్ జంక్షన్ అలైన్మెంట్ మార్చాలని ధర్నా అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే దీంట్లో ఒక రెండు అంశాలు ఉంటాయండి. అక్కడ రాజకీయ నాయకుడు ఉంటే మాత్రం పూర్తి స్థాయిలో వంకర్లు వంకర్లు పోతుంది. ట్రిపుల్ ఆర్ అనేది దానికి వాళ్ళ భూములను మొత్తం జంపింగ్ చేస్తూ వెళ్తుంది, జంపింగ్ జంపింగ్ జపాంగ్ అన్నట్టు వెళ్తుంది. మరి ఇక్కడ రాజకీయ నాయకుల భూములు లేకపోతే మాత్రం, రాజకీయ నాయకుల భూములు లేకపోతే సక్క పోతుంది. నిజంగా వాళ్ళ ఫామ్ హౌస్లో వాళ్ళ చుట్టపోలే వాళ్ళ బంధువులే లేకపోతే సక్క పోతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆలోచించాల్సింది ఏంటంటే ఈ ట్రిపుల్ ఆర్ భూ నిర్వాసితుల ఆందోళనకు సంబంధించి చౌటుప్పల్ ఒకటే కాదు, పూర్తి స్థాయిలో ట్రిపుల్ ఆర్కు సంబంధించిన అలైన్మెంట్ గత ప్రభుత్వం పూర్తిగా కూడా అలైన్మెంట్ ఓకే చేసింది. 1200 కోట్లు 1250 కోట్లు సంథింగ్ ఎంతో కొంత కేంద్ర ప్రభుత్వం నుండి కూడా నిధులు శాంక్షన్ అవుతున్నాయి. దాంతో చేయాల్సింది పోయి ఈరోజు అలైన్మెంట్ మారుస్తే ఇది మన మీద పడుతుంది, మన రాష్ట్రం మీద బర్డెన్ పడుతుంది. ఇక ఏంది అంటే 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు జరగకుండా పోవడం వల్ల అక్కడ ఏంది బినామీలు వస్తారు. ఎవరు రేవంత్ సర్కారుకు సంబంధించిన బినామీలు వచ్చి వాళ్ళు కొనుగోలు చేసి దాన్ని అమ్ముతారు అన్నట్టు. ఇది కథ. ఇగో ఆ ట్రిపుల్ ఆర్ మార్పుపై న్యాయ పోరాటం, హైకోర్టును ఆశ్రయించిన వర్కట్పల్లి భూబాధితులు ఉన్న పొలాలు గుంజుకుంటే మేము ఎట్లా బతికేది, మొదటి అలైన్మెంట్నే అమలు చేయాలి రైతులు. చెప్పలే, ఎవ్వడి ప్రభుత్వం అంటే వాడు వానికి నచ్చినట్టుగా చేస్తున్నాడు. కుక్క ఏంది అంటే పిచ్చోడి చేతిలో రాయి, కుక్కల కంటే అధ్వానం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, వీళ్ళ బాధ వీళ్ళ వేదన వీళ్ళ రోత ఏంటి అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటి అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ట్రిపుల్ ఆర్ భూ నిర్వాసితుల ఆందోళనకు సంబంధించి, ట్రిపుల్ ఆర్ భూ నిర్వాసితుల ఆందోళనకు సంబంధించి జరుగుతున్న చర్చ ఒకటే. దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించాల్సింది, వీళ్ళ వీళ్ళ స్వార్థాల కోసం కాయకష్టం చేసుకునే బ్రతుకుల జీవితాలతో ఆడుకుంటుంది ప్రభుత్వం. ఈరోజు హైడ్రా కూడా గంతే, రేపొద్దుగాల మూసి గంతే, మూసి సుందరీకరణ కూడా గంతే, మళ్ళీ ఎల్లుండి మీ పరిస్థితి కూడా గింతే. నేను చెప్తున్నా కదా, మీ జీవితాలతోనే ఆడుకోవడానికి ఏర్పడిన ఈ రాక్షస ప్రభుత్వాలను మీరే తొలగించాలి. మా ఓటేత్తాం, మాకు కోటర్ కావాలి, లేకపోతే మాకేంది ఓ బీర్ సీసా కావాలి, లేకపోతే ఇంత బిర్యానీ పొట్లం కావాలి, మాది కాంగ్రెసు జెండా, మేము పూర్తి స్థాయిలో జెండాలు పట్టుకుంటాం అంటూ ఇష్టానుసారంగా మీకు నచ్చినట్టుగా మీరు వివరిస్తే మీ బతుకులు గిట్లనే ఉంటాయి. నేను బాజాప్తగా చెప్తున్నా, ఫస్ట్ మీరే ప్రజలే మారాల్సింది. జెండా పట్టుకున్న ఊళ్ళల్లా సిగ్గు శరాలు లేకుండా ఒక్కొక్కడు నాది ఈ పార్టీ రే అని వాడ వాడకు గొడవ అవుతుంది, ఊరూరుకు గొడవ అవుతుంది, ఇంటి ముంగటోని పాలోనికి గొడవ అవుతుంది, పగోనికి గొడవ అవుతుంది, పక్కోనికి గొడవ అవుతుంది. వీళ్ళు సిండికేట్ రాజకీయాలు చేస్తారు ఈడుండి.
ఈడ హైదరాబాద్లో ఉండి రాష్ట్ర రాజకీయాలు, సిండికేట్ రాజకీయాలు అంతా దొంగలే. అది పరిస్థితి. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించండి. దయచేసి చెప్తున్నా నేను, మీరు అనవసరంగా కూడా ఆగమాగం కాకుర్రి, ఆగమాగం చేసుకోకుర్రి. నేను చెప్తున్నా, Twin city scam same to same, fourth city future trending. Bengaluru హైదరాబాద్లో ముగ్గు పోస్తున్న కాంగ్రెస్, కొత్త నగరాలకు రెండు ప్రభుత్వాలకు ఒకే బ్లూ ప్రింట్ అంటూ కూడా చూడొచ్చు. 5,800 ఎకరాలలో.